కామ్రేడ్స్, ఈరోజు మే పదమూడవ తారీఖు జరిగేటువంటి పార్లమెంటు ఎన్నికలలో ఈ దోపిడీ పాలక వర్గ పార్టీలను ఓడించాలని చెప్పని, బహుజనులకే రాజ్యాధికారం రావాలని చెప్పే ఆ లక్ష్యంతో BLF బలపరిచిన ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా వరంగల్ పార్లమెంటు బరిలో కామ్రేడ్ కొత్తపల్లి సావిత్రి గారిని వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పోటీలో అనేక పెట్టుబడిదారి వర్గాలకు సంబంధించిన పూర్చో భూస్వామ్య పెట్టుబడి పార్టీలు లక్షల కోట్ల రూపాయలను కుమ్మరించి పేద ప్రజల ఓట్లను కొల్లగొడుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఈ భారతదేశంలో బహుజనులకే రాజ్యాధికారం రావాలని చెప్పే లక్ష్యంతో నూటికి తొంభై మూడు శాతం ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకే రాజ్యాధికారం రావాలని బహుజన ఉద్యమ.